అందరికీ నమస్కారం. నేను మీ గుండాల సైదులు, బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా జోనల్ ఇన్ఛార్జిగా ఉన్నాను, మాచర్ల నియోజకవర్గం. విడదల రజని గారి పైన చిలకలూరు పోలీస్ స్టేషన్లో పలుమార్లు యడవల్లి రైతు భూముల కోసం వాళ్ళు చేసినటువంటి అన్యాయాన్ని పైన పలుమార్లు ఆ రైతులకు అండగా పోలీస్ స్టేషన్లో కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే వెంటనే ఆ చిలకలూరుపేట పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు చొరవ తీసుకొని ఆ యడవల్లి భూములకు పైన ఆ రైతులకు సంబంధించినటువంటి ఆ భూముల పైన వీళ్ళ అక్రమ మైనింగ్ కోసం వీళ్ళకి సొసైటీ భూములను వాళ్ళ సొసైటీని రద్దు చేయించేసి ఆ సొసైటీ భూములను వీళ్ళు మైనింగ్ కోసం వీళ్ళు ఆ రైతులను మోసం చేసిన విధానం పైన చీటింగ్ కేసు కట్టేసి ఖచ్చితంగా విడదల రజని గారి పైన కేసు నమోదు చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు ఆ యడవల్లి రైతుల భూము రైతులకి ఇచ్చినటువంటి ఇంటి ఒక కుటుంబానికి ఇచ్చినటువంటి మూడు ఎకరాల నుంచి రెండు ఎకరాల భూమిని దాదాపు సుమారుగా రెండు వందల యాభై ఎకరాల భూమిని ఈరోజు కోట్ల రూపాయలు పలుకుతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. వీరు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ కోసం ఆ రైతు భూములకి ఇచ్చినటువంటి ఆ సొసైటీని రద్దు చేసి ఆ రైతుల దగ్గర ఉన్నటువంటి పట్టాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బుక్కులను తీసుకొని వాటిని మాయం చేసినటువంటి పరిస్థితులు, ఆడ మోసం చేసినటువంటి పరిస్థితులు కంటి కట్టి కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఇది ఎన్డీఏ కూటమి చొరవ తీసుకొని ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు మీరు చొరవ తీసుకొని ఈరోజు ఆ రైతులకు న్యాయం చేయాల్సిందిగా మీకు మేము విన్నవించుకుంటున్నాము. ఒకటి గమనించండి మిత్రులారా, ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంతోమంది దళితులు ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డారు, వాళ్ళపైన జరిగిన దాడుల పరిస్థితి ఏంటి, ఈరోజు వాటికి సంబంధించినటువంటి అంశాలు ఏమైనా తీస్తున్నారా? ఎంతప్పటికీ ఈ రెండు రాజకీయ పార్టీలు ఒకటే, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని తిట్టారని చెప్పేసి వీళ్ళమైన వీళ్ళ వ్యక్తిగతమైనటువంటి విమర్శలతోటి, వ్యక్తిగతమైనటువంటి కక్షలతోటి వీళ్ళు వాళ్ళ యొక్క ఎవరు అడ్డొచ్చారో వాళ్ళని చూసుకుంటున్నారు, వాళ్ళ మీద గలబడుతున్నారు, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు తప్ప ఆ రోజు అమర్నాథ్ గౌడ్ పైన బాపట్లలో జరిగినటువంటి ఒక బిడ్డ పైన జరిగినటువంటి దాడిని కానీ, యడవల్లి రైతు భూములకు సంబంధించినటువంటి అంశాన్ని కానీ, అలాగనే విశాఖపట్నంలో జరిగిన మైనర్ బాలిక పైన జరిగిన అత్యాచారం కానీ, అలాగనే నెల్లూరులో జరిగినటువంటి ఒక గిరిజన యువకుడి పైన జరిగినటువంటి దాడిని కానీ ఎక్కడన్నా కానీ సరే తిరిగి ప్రశ్నిస్తున్నారా? అలాగనే డాక్టర్ సుధాకర్ గారిని మానసికంగా శారీరకంగా చిత్రహింసలు పెట్టి ఆ రోజు జగన్ గవర్నమెంట్ పాశాసిక ఆనందం పొందింది. కానీ మరి ఈరోజు దళితుల దగ్గరికి, బహుజనుల దగ్గరికి వచ్చేసరికి ఎందుకని మీరు ఆ వేలో మీరు కేసులు దర్యాప్తు చేయించట్లేదు? ఆ వేలో ఎందుకు వీళ్ళని వీళ్ళపైన వీళ్ళపైన జరిగినటువంటి దాడులపైన శ్రద్ధ చూపించట్లేదు. వాటిని తీసి వాళ్ళకి న్యాయం జరిగే విషయంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మా దళితులపైన మా బహుజనులపైన జరిగిన దాడులను కూడా వాళ్ళపైన వాళ్ళపైన మేము కేసులు పెట్టినా కానీ సరే తీసుకొని పరిస్థితులపైన ఒక్కసారి తిరిగి దృష్టి పెట్టి వారికి కఠినంగా శిక్షించాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా విడదల రజనీ గారు అక్కడ ఉన్నటువంటి దళిత రైతుల భూములను, అసైన్డ్ భూములను, అప్పుడు వచ్చినటువంటి భూములను మళ్ళీ తిరిగి తీసుకునే విధానంలో ఆమె చూపించినటువంటి మక్కువ ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ సీఎం గారి దగ్గర కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్పుడున్నటువంటి సీఎం ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడున్న రైతు భూముల పైన కన్ను వేసి మాటు వేసి దొంగచాటుగా అక్కడ భూములను చట్టాలను రద్దు చేసి నల్ల చట్టాల రూపంలో తీసుకొచ్చి వాళ్ళకి అనుకూలంగా ఆ భూములను లాక్కొని వేరే వాళ్ళకి దారదత్తం చేసి కట్టదిట్టం చేసి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ధనిక సామాజిక వర్గాలకు అప్పచెప్పాలని చెప్పి చూస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గం ఒకసారి గమనించండి, ఆలోచించండి. ఇక్కడ ఉన్నటువంటి బహుజనులను, ఇక్కడ ఉన్నటువంటి దళితులను అందరినీ కూడా మీరందరూ ఒకేలాగా సమానంగా చూడాలని చెప్పేసి, కేవలం అగ్రకులాలకు మాత్రమే, కేవలం మీ అగ్రకులాలకు మాత్రమే ఒకవైపు చూడకుండా ఈ పేదవారికి జరిగినటువంటి అన్యాయాలపైన కూడా మీరు దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ మీ డాక్టర్ సైదులు, బహుజన్ సమాజ్ పార్టీ, మాచర్ల నియోజకవర్గం.